హాయ్ అండి, నమస్తే. Welcome to Vennela Kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో వైజాగ్ చూద్దామండి. వైజాగ్ అంటే అంతా కాదు, నేను చూసిన మట్టికి మీకు చూపిద్దామని ట్రై చేశాను. ఓకే, ఈ మధ్యన వైజాగ్ చిన్న పని ఉండి వెళ్ళడం జరిగిందండి. నేను మా పెద్ద పాప ఇద్దరం కలిపి వెళ్ళామన్నమాట. అక్కడ అయితే నేనైతే వైజాగ్ ఎప్పుడూ వెళ్ళలేదండి, ఇదే స్టార్టింగ్. చాలా అందంగా ఉందండి వైజాగ్. అండ్ నాకైతే హైదరాబాద్ కంటే కూడా బాగా నచ్చింది. అండ్ చూసి ప్లేసెస్ అనేవి చాలా ఉన్నాయన్నమాట, చాలా బాగుంది. తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉన్నామండి. వాళ్ళ ఇంట్లో డాబా పైన గార్డెన్ అనమాట, బాగున్నాయి కదా. ఇక అక్కడ నుండి అయితే మేము సిఎంఆర్ సెంట్రల్ అని ఆ షాపింగ్ మాల్కి వెళ్ళామండి. చాలా పెద్ద షాపింగ్ మాల్ అనమాట. అన్నీ ఒక 4-5 ఫ్లోర్స్ అనేవి ఉన్నాయి. షాపింగ్ మాల్ అని పేరే కానీ మనం పర్చేస్ చేసే విధంగా అయితే కాస్ట్ అనేది ఉండదండి. చాలా కాస్ట్ హెవీగా ఉందన్నమాట. అక్కడ చూడటానికే తప్ప కొనుక్కోవడానికి ఏమీ అందుబాటులో లేవు. మా సైడ్ అయితే అంత పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అనేవి ఉండవు గనక ఒకసారి చూసొద్దామని వెళ్ళామండి. ఇక అందులో అయితే పిల్లలకి వీడియో గేమ్స్ అనేవి చాలా బాగున్నాయి అన్నమాట. ఈ సమ్మర్ కాబట్టి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి. అదైతే నాకు బాగా నచ్చింది. మాల్ దగ్గర నుంచి ఆర్కే బీచ్కి వెళ్ళామండి. బీచ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మా సైడ్ కూడా బీచ్ ఉంటుంది, కాకపోతే ఆ వేవ్స్ అనేవి కూడా చాలా హెవీగా ఉన్నాయి. ఆ కెరటాలు వచ్చే విధానం చాలా హెవీగా ఉన్నాయి. అండ్ అలాగే లోతుగా కూడా అన్నట్టు అనిపించింది నాకు. మేబీ అక్కడ కొండ ప్రాంతం గురించి అవి ఉండొచ్చు అనుకున్నాను. అలాగే జనం కూడా చాలా ఎక్కువగా పొడుగు పొడుక్కి ఉన్నారండి. మాకైతే అంత జనం అది ఉండరు. బీచ్లు అనేవి ఉంటాయి కానీ అంత కెరటాలు కానివ్వండి, అంత జనం కానివ్వండి, అంత ఎక్కువగా అయితే ఉండరు. బీచ్ అనేది చాలా బాగుందండి. అక్కడ కొన్ని ఫొటోస్ అనేవి తీయించుకున్నాం అనమాట. చాలా నచ్చింది అక్కడ. ఇక బీచ్ దగ్గర నుంచి వైజాగ్ స్ట్రీట్ ఫుడ్ అని ఫేమస్ అత్తయ్య, అక్కడికి ఒకసారి వెళ్దామని మా మేనల్లుడు తీసుకెళ్ళాడండి. తను కూడా వచ్చాడు మా వెంట. ఆ స్ట్రీట్ ఫుడ్లో మనం ఇంతవరకు ఎప్పుడు చూడని రకరకాల ఫుడ్స్ అన్నీ కూడా ఉన్నాయండి అక్కడ. నాకు వీలైనంత వరకు కూడా నేను షూట్ చేశాను. ఇక అక్కడి నుండి నెక్స్ట్ డే సింహాచలం వెళ్ళామండి. వరాహలక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని అక్కడ నుండి కైలాసగిరికి వెళ్ళాము. కైలాసగిరి కూడా చాలా బాగుందండి. అక్కడ పైనుండి వైజాగ్ వ్యూ కానివ్వండి, బీచ్ వ్యూ కానివ్వండి, ఎంత బాగుందంటే రెండు ఆకాశము సముద్రం కలిసిపోతున్నాయా అన్నట్టుగా కనిపించింది. కానీ ఇవి ఎప్పుడు కలవు అన్నట్టుగా మధ్యలో ఒక గీత లాంటిది కూడా అది కూడా కనిపించిందండి. చాలా బాగుంది. Vizag వెళితే కనుక తప్పకుండా కైలాసగిరికి అనేది వెళ్ళాలండి. ఎందుచేతంటే పిల్లలతో వెళ్ళినా పెద్దవాళ్ళైనా సరే ఎంతో బాగా నచ్చుతుందన్నమాట ఆ వ్యూ. అక్కడ నుండి Vizag వ్యూ అనేది గాలి కానివ్వండి, అక్కడ ఉండేటువంటి పార్కులు అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఒకటని కాదు. అండ్ ఇక్కడైతే బీచ్ దగ్గర సబ్మెరీన్ ఉందండి. లోపల టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే వాళ్ళు అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. కానీ మేమైతే లోపలికి వెళ్ళలేదు, బయట నుండే చూసాము. అండ్ గవ్వలతో చేసిన ఆర్టికల్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ బీచ్ దగ్గర అయితేని. నేను చూసినవి ఏమో మీలో చాలామంది Vizagలో ఉండొచ్చు, Vizag చూసి ఉండొచ్చు. కానీ నేను చూసినవి మీతో షేర్ చేసుకోవాలనే ఒక ఆనందంతో నేను ఇదంతా వీడియో తీసి ఇందులో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. మిగిలినంతా కూడా మ్యూజిక్తో చూడండి.